Telangana revenue శాఖ మంత్రి ponguleti srinivas reddy ఖమ్మం జిల్లాలో నేడు పర్యటించనున్నారు. ఈ మేరకు మంత్రి పొంగులేటి క్యాంపు కార్యాలయ ఇన్ఛార్జ్ తంబూరు దయాకర్ రెడ్డి ఓ ప్రకటనలో తెలిపారు. ఉదయం 10 గంటలకు కూసుమంచి మండలం పాలేరులో డ్రైనేజీల నిర్మాణానికి మంత్రి శంకుస్థాపన చేస్తారని పేర్కొన్నారు. అనంతరం జుజ్జులరావుపేటలో తొరకగూడెం నుంచి కిష్టాపురం వరకు, తొరకగూడెం నుంచి చింతలతండా గ్రామాల వరకు సీసీ రోడ్ల నిర్మాణ పనులకు కూడా మంత్రి పొంగులేటి శంకుస్థాపన చేయనున్నట్లు తెలిపారు. ఇక మధ్యాహ్నం 12:30 కూసుమంచిలోని క్యాంపు కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేస్తారు. మధ్యాహ్నం 2 గంటలకు ఖమ్మంలోని ఎస్ఆర్ గార్డెన్స్లో జరిగే సిపిఐ మాస్ లైన్ కేంద్ర కంట్రోల్ కమిషన్ చైర్మన్ రాయల చంద్రశేఖర్ సంస్మరణ సభకు, ఎస్ఆర్ కన్వెన్షన్లో జరిగే శేషుకుమార్ సంవత్సరీకానికి మంత్రి హాజరవుతారని తెలిపారు. అదేవిధంగా సాయంత్రం 5:30 చింతకాని మండలం జగన్నాథపురంలో కోలేటి సూర్యప్రకాశ్రావు కుటుంబాన్ని పరామర్శిస్తారని తెలిపారు. ఇక సాయంత్రం 6:30 ఖమ్మంలోని వరంగల్ క్రాస్ రోడ్ వద్ద ఖలీల్ తల్లి చనిపోగా వారి కుటుంబాన్ని పరామర్శించి ఓదారుస్తారని తెలిపారు.